కుటుంబ సభ్యుల ముందు వేదవతి బాధపడుతూ ఉంటుంది. ఇలా చెప్తూ ఉంటుంది, మూడు నాలుగు రోజుల నుంచి నేను పూజ గదిలోకి అడుగు పెట్టలేకపోతున్నాను, దీపం పెట్టలేకపోతున్నాను. అసలు ఎప్పుడు నేను దీపం పెట్టనే లేదు, అలాంటిది ఇప్పుడు నేను దీపమే పెట్టలేకపోతున్నాను, లోపలికి అడుగు పెట్టలేకపోతున్నాను. ఏం అపచారం జరిగిందో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఇది ఎటువంటి అరిష్టానికి దారితీస్తుందో అని చెప్పి చాలా కంగారుగా ఉంది అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇటు పక్క అర్చన అయితే అనుకుంటుంది మనసులో, నేను వెళ్ళి అమ్మకైతే రమ్మని చెప్పాను, అమ్మ వస్తుందా రాదా అని చెప్పి అనుకుంటూ ఉంటే ఈ లోపల సుజాత అలాగే అవని ఇంట్లోకి వచ్చేస్తారు. ఎందుకు వచ్చారు, పోండి బయటికి అని చెప్పి వేదవతి అంటూ ఉన్నా ఇకప్పుడు సుజాత అంటుంది, మీరు పూజ గదిలోకి వెళ్ళలేకపోతున్నారు, అడుగు పెట్టలేకపోతున్నారు, మంటలు వస్తున్నాయని చెప్పి తెలిసింది మాకు. ఇక మా అవని లోపలికి వెళ్ళి దీపం పెడుతుంది, మీరు పెట్టలేరు కదా అని చెప్పి మా అవని పెట్టలేదు అని చెప్పి మీరు అనుకుంటున్నారేమో, రా అవని రా అని చెప్పి సుజాత అవని చేపట్టుకొని ఇక పూజా మందిరం దగ్గరికి తీసుకెళ్తుందనమాట. ఇక అవని దాటుతుందా లేదా అని చెప్పి అందరూ అలా చూస్తూ ఉంటారు, అవని తప్పు చేసింది కదా అన్నట్టుగా. అయితే అవని ఇక లోపలికి వెళ్ళి దీపం కూడా పెట్టేస్తుందనమాట అమ్మవారి ముందు. ఇక బయటకు వస్తుంది అవని. ఇక అవని అంటుంది సుజాతతోని, మీరు పూజ గదిలోకి అడుగు పెట్టలేకపోతున్నారు, ఇలా ఎప్పుడూ జరగలేదు ఇన్ని సంవత్సరాల్లో, ఇప్పుడే ఇలా జరిగిందంటే మీరు ఏ తప్పు చేశారు, ఎక్కడ మీరు సరిదిద్దుకోవాలి అనేది కొంచెం ఆలోచించండి. అసలు నిన్న రైతులు వచ్చారు ఊరి నుంచి, వాళ్ళు ఎప్పుడూ వచ్చినట్టే జాతరకి రమ్మని పిలవడానికి వచ్చారు, కానీ మీ జాతరకి రావడం కుదరదు అని చెప్పి చెప్పి పంపించారట. వాళ్ళేమో నా దగ్గరికి వచ్చారు, మీరు గనక కొంచెం తగ్గకపోతే నేనే ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది, నేనే ఆ జాతరకి వెళ్ళాల్సి వస్తుంది, వెళ్ళి ప్రసాదం కూడా చేస్తాను, ముక్కు పుడక అమ్మవారిని తీసుకెళ్ళి, అందుకనే చెప్తున్నాను కొంచెం ఆలోచించుకోండి అని చెప్పి అలా చెప్తూ ఉంటుంది అవని. ఇక అవని ముందు నేను తగ్గాలా అని చెప్పి వేదవతి కోపంలో గదిలోకి వెళ్ళి గడపెట్టేసుకొని ఇక ఫ్యాన్కి ఉరివేసుకొని చచ్చిపోతాను నేను, అసలు అవని ముందు నేను తగ్గేదేంటి అని చెప్పి ఇక చీర ఫ్యాన్కి వేసి ఊరి వేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఏంటి పెద్దవాడ రూమ్లోకి వెళ్ళి గడపెట్టుకుంది, ఏమైనా చేసుకుంటుందా అని చెప్పి బయట నుంచి డోర్ కొడుతూ ఉంటుందన్నమాట అర్చన. శ్రీకర్ సార్ త్వరగా రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. మరి వేదవతిని కాపాడేది ఎవరు, ఏ మరి ఈసారి పల్లెటూరుకు వెళ్ళి అవని ప్రసాదం చేయబోతుందా, వేదవతి తగ్గబోతుందా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.